ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో పరిశుద్ధులకు శుభములు. ఈ దినము దేవుని లేఖనము ధ్యానించి దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. నిర్గమకాండము పదిహేనో అధ్యాయము ఇరవై ఐదో వచనం చివరి మాట గమనించండి. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఐదో వచనం చివరి మాట, అక్కడ వారిని పరీక్షించి, అక్కడ వారిని పరీక్షించి. దేవుని వాక్యం అంతటిలో కూడా దేవుడు తన ప్రజలైన వారిని పరీక్షించి తెలుసుకుంటాడు. ఆశీర్వాదం ఇచ్చే ముందు, దీవెనిచ్చే ముందు దేవుడు పరీక్షిస్తాడు. ఆ పరీక్షకు నిలిచినదై దేవుని వాక్యం రాబడుతుంది. ఆ పరీక్షకు నిలిచినదై పేతురు రాసిన పత్రికలో, మొదటి పత్రికలో పేతురు నాలుగో అధ్యాయము రెండవ వచనంలో కూడా ఈ మాట అంటాడు. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగు పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనం పన్నెండు పన్నెండవ వచనం పన్నెండవ వచనం గమనించండి. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గురించి మీకేదో వింత సంభవించున్నట్లు ఆశ్చర్యం. మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న శ్రమ, మిమ్మను శోధించుటకు కాబట్టి అనగా పరీక్షించుటకు దేవుడే అనుమతించేటువంటి పరీక్షలు. ఇక్కడ అనేకమైన సంగతులు మనం చూడొచ్చు. క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాడు. మన భక్తిని పరీక్షిస్తాడు, మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు, మన యొక్క విధేయతలను పరీక్షిస్తాడు, మన యథార్థతలను దేవుడు పరీక్షిస్తాడు, మన యొక్క ప్రేమను దేవుడు పరీక్షిస్తాడు. దేవుడు పరీక్షించేటువంటి మన యథార్థత, ఈ సంగతులన్నీ కూడా నిజముగా పరీక్షకు నిలిచినదైతే, ఆ పరీక్షకు నిలిచినదైతే తత్మ ఆ ప్రకారంగానే ఫలం ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ మాటలు గుర్తుపెట్టుకుందాం. నిర్గమకాండం పదిహేనో అధ్యాయంలో అక్కడ వారు కొంత నీళ్లు చేదుగా ఉన్నాయి. దేవుడు ఎందుకు అనుమతించాడు ఎర్ర సముద్రం దాటగానే అని అంటే పరీక్షించాడు. వెంటనే వాళ్ళు సనిగారు. ఇరవై నాలుగో వచనం, మేమేమి త్రాగుదామని మోషే మీద సనుగు కొనగా, అప్పుడే మంచి చేశాడు, అప్పుడే కొంత పరీక్ష కూడా పెట్టడానికి చేదు నీళ్ళు పెట్టాడు. వెంటనే వారు సనుక్కున్నారు. కాబట్టి అక్కడ వారిని పరీక్షించి అనే మాట స్పష్టంగా రాయబడుతుంది నిర్గమ పదిహేనులో. అలాగనే పదహారులో కూడా, నిర్గమ పదహారో అధ్యాయం నాలుగో వచనం కూడా గమనించండి. నిర్గమ పదహారు నాలుగు, ఇదిగో నేను ఆకాశం నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను, వారు నా ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుదురో లేదో అని నేను వారిని పరీక్షించునట్లు, నేను వారిని పరీక్షించునట్లు ఈ ప్రజలు వెళ్ళి ఏనాటి భత్యము ఆనాడే కూర్చుకొనవలెను. అలాగనే ఇరవయో అధ్యాయం, నిర్గమకాండం ఇరవయో అధ్యాయం ఇరవయో వచనం, ఇరవయో అధ్యాయము ఇరవయో వచనం. ఆజ్ఞలన్నీ ఇచ్చిన తర్వాత ఇరవయో వచనం అంటాడు, అందుకు మోషే భయపడకుడి, మిమ్మును పరీక్షించుటకును మీరు పాపము చేయకున్నట్లును ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేయించేశాను. కాబట్టి జీవము గల దేవుడు ఆయన మనల్ని పరిశోధిస్తాడు, అనగా పరీక్షిస్తాడు. మనం బయటకు కనబడేదంతా నమ్మేయడానికి ఆయన మనిషి కాదు, ఆయన ఒక సామాన్యమైన మనిషి మాత్రుడు ఎవరు కాదు. బయటికి కనబడేటట్లుది నమ్మేయడానికి, ఆయనే మోసపోవడానికి దేవుడు విక్రయింపబడువాడు కాడు. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం సంగతులు ఇవి చూస్తున్నాం. ఇంకా మనం అనేకమైన సందర్భాలు చూస్తే లేఖనాలు అనేకం ఉన్నాయి. ఇరవై అరవై ఆరవ కీర్తనలో కూడా లేఖనం రాయబడుతుంది. అరవై ఆరవ కీర్తన, అరవై ఆరవ కీర్తన పదవ వచనం, పదవ వచనం, దేవా నీవు మమ్ము పరిశీలించి ఉన్నావు. అందుకనే దావీదు కీర్తనాకారుడు చక్కని మాట అంటాడు ఇరవై ఆరవ కీర్తన రెండవ వచనములో, పరీక్షింపుము. ఇరవై ఆరు రెండవ వచనం, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షింపుము, నా అంతరింద్రియములను నా హృదయములను పరిశోధించుము. అలాగే నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో కూడా, నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో మరలా అక్కడ ఒక మంచి ప్రార్థన, ఇరవై మూడవ వచనం, నూట ముప్పై తొమ్మిది ఇరవై మూడు, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నన్ను పరీక్షించి. ఈ ధైర్యం ఉందా? దేవుడు పరీక్షిస్తే నీ వాస్తవమేమో, మన ఆత్మీయత ఏమో, మన ప్రేమ ఏంటో, మన విశ్వాసం ఏంటో, మన నిజమైన విధేయత ఏంటో, మన యొక్క ఆసక్తి ఏమిటో, మనం ఆయన కలిగినటువంటి యథార్థత ఏంటో, ప్రేమ ఏంటో రుజువుపరచబడుతుందా? శ్రమల ద్వారా పరీక్షిస్తాడు, కష్టమైనటువంటి చేదు నీళ్ళ ద్వారా పరీక్షిస్తాడు, కఠినమైన పరిస్థితులను అనుమతించి పరీక్షిస్తాడు, వ్యక్తులను ప్రవేశింపజేసి పరీక్షిస్తాడు, పరిస్థితులను అననుకూలం చేసి పరీక్షిస్తాడు. బయటపడిపోతాం, తేలిపోతాం. మన యొక్క సహనమేంటో, ప్రేమ ఏంటో, యథార్థత ఏంటో, విశ్వాసం ఏంటో, భక్తి ఏంటో. కనుక ఈ మధ్యాహ్న కాలం ప్రార్థించే సంగతి ఏంటంటే, దేవా నీవు పరీక్షించినప్పుడు నీ దృష్టికి నీతిగాను నిర్మలముగాను నాణ్యముగాను అగుపడినట్లు సహాయం చేయి.
కొరింథీయుల రాసిన అపోస్తలుడు పౌలు కూడా అంటాడు, అగ్నియే పరీక్షించును కర్రాగడ్డి కొయ్యకాల వెండి బంగారం వెలగల రాళ్ళ. కనుక ఇలా దేవుని వాక్యములో యెషయా గ్రంథములో వాక్యం రాబడుతుంది, వెండిని పుటము వేసినట్లు నేను నిన్ను పరీక్షించితిని అంటాడు. యెషయా నలభై ఎనిమిది పదో వచనం. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదో వచనం. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదో వచనం.
దీది
నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని, ఇబ్బంది కలగజేసి, అయిష్టమైనది అనుమతించి, అను అననుకూలత కలగజేసి, శ్రమను పుట్టించి, ఉన్నది తీసేసి, ఆశించింది ఇవ్వకుండా భంగపడినట్లు చేసి, సిగ్గుపడినట్లు చేసి, అవమానమును సృష్టించి,
బొగలతి
ఒంటరితనాన్ని కలగజేసి, నిర్లక్ష్యానికి గురి చేసి పరీక్షిస్తాడు. ఆ సందర్భంలో మనం ఎలా అగుపడదామో, మనం ఎలా నిరూపించుకుంటామో దేవుడు చూస్తాడు. కాబట్టి ఇక్కడ అనుమతించబడిన వ్యక్తులు కాదు, సంగతులు కాదు, సందర్భాలు కాదు. అది భార్య అయినా, భర్త అయినా, బిడ్డలైనా, తల్లిదండ్రులైనా, సేవకులైనా, సమాజములైనా, ఉద్యోగములైనా, అధికారులైనా, సహోద్యోగులైనా, పొరుగువారైనా, బంధువులైనా, ఎవరినైనా వాడుకొని ఆయన నిన్ను పరీక్షించడానికి ప్రయత్నిస్తున్నాడని మర్చిపోవద్దు. వారు కాదు ముఖ్యం, వారిని అలా వాడుకొని దేవుడు మనలను పరీక్షిస్తున్నాడు. ఇది ప్రాముఖ్యమైన మాట. కనుక ఈ యొక్క ఉదయకాలం ప్రార్థన చేద్దాం. ప్రభువా, విశ్వాసుల జీవితాలు నీ చేత పరీక్షించబడినప్పుడు ఆ పరీక్షకు నిలిచిన వారై, ఆ పరీక్షకు నిలిచిన వారై నిన్ను మహిమపరచునట్లు సహాయం చేయమని దేవునిని అడుగుదాం. ఆ పరీక్షకు నిలబడకపోతే, దేవుడు అనుమతించిన పరీక్షలో నిలవబడకపోతే, ఓడిపోతే ఇయ్యవలసిన ఆశీర్వాదం వెనక్కిపోతుంది, ఇయ్యవలసిన హెచ్చింపు వెనక్కిపోతుంది. ఆయన చేయదగిన కార్యం చేయక మానవలసి వస్తుంది. పరీక్షకు నిలిచి గెలిచితేనే కానీ ఏమాత్రము కూడా మనము అంతకు పైగా ఉండే ఆశీర్వాదాన్ని పొందలేము. కాబట్టి ఈ సంగతి జ్ఞాపకం ఉంచుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు యోహాను సువార్తలో క్రొత్త నిబంధనలో కూడా వద్దాం. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో ఆరో వచనంలో అక్కడ చూడండి, ఆరో వచనం, ఏమి చేయనయుండెనో తానే ఎరిగియుండి అతనిని పరీక్షించుటకు అలాగూ అడిగాను. ఏమి చేయన ఏం చేయాలని తెలుసు, అక్కడ ఆహారం వారికి ఎలా పెట్టుకోవాలో తెలుసు, కానీ వారి జ్ఞానమేంటో, వారి విశ్వాసం ఏంటో, ఇప్పుడు వారి స్పందన ఏంటో పరీక్షించటకే దేవుడు మీరే వారికి భోజనం పెట్టండి అని చెప్పాడు శిష్యులకు.
వారిని పరీక్షించుటకు అలాగూ అడిగారు. కాబట్టి మన జీవితంలో అనేకసార్లు పరీక్షకు నిలుచుతున్నామా? దేవుడు అనుమతించిన పరీక్షలలో ఓడిపోతున్నామా? సంఘములో కూడా దేవుడు విశ్వాసులను పరీక్షించడానికి అనుమతిస్తాడు. చూడండి, ఇర్మియా గ్రంథములో యిర్మీయాను ఎందుకు దేవుడు నిర్ణయించాడంట? ఇర్మియా గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ఇర్మియా గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం. తల్లి, ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం. నీవు నా జనుల మార్గమును తెలుసుకొని పరీక్షించునట్లు నిన్ను వారికి వన్నె చూచువానిగాను వారిని నీకు లోహపు తుంటగాను నేను నియమించి ఉన్నాను. కనుక సంఘములో కూడా దేవుడు మనల్ని పరీక్షించడానికి మన భక్తి, మన విధేయతలు, విశ్వాసాలు, ప్రేమలు, యథార్థతలు, స్థిరత్వాలు పరీక్షించడానికి అనుమతిస్తాడు. ప్రవక్తలను ఉంచుతాడు, దైవజనులను ఉంచుతాడు, దేవుని వాక్యాన్ని అనుమతిస్తాడు, పరిస్థితులను అనుమతిస్తాడు, సహ విశ్వాసులను అనుమతిస్తాడు. ఇది ఖచ్చితమైన వాస్తవం. అందుకనే పౌలపోస్తులు తిమోతికి రాస్తూ అంటాడు, తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం, తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదో వచనం, మొదటి తిమోతి మూడో అధ్యాయం పదో వచనం. మరియు వారు మొదట పరీక్షింపబడవలెను, తరువాత వారు అనింద్యులైతే పరిచారకులుగా ఉండవచ్చును. వారు మొదట పరీక్షింపబడవలెను. రెండవ కొరింథీ ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం. రెండవ కొరింథీ ఎనిమిదో అధ్యాయం, రెండవ కొరింథీ ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం. ఎలా అనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా, వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. ఎనిమిదో అధ్యాయము, ఇదే ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం. ఆజ్ఞాపూర్వకముగా మీతో చెప్పుటలేదు, ఇతరుల జాగ్రత్తను మీకు చూపుట చేత మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షింపవలెనని చెప్పుచున్నాను. మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షింపవలెనని చెప్పుచున్నాను. అదే ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం. రెండవ కొరింథీ ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం. మరియు వారితో కూడా మేము మా సహోదరుని పంపుచున్నాము, చాలా సంగతులలో అనేక పర్యాయములు అతనిని పరీక్షించి అతడు ఆసక్తి గలవాడనియు ఇప్పుడును మీ యెడల అతనికి కలిగిన విశేషమైన నమ్మిక వలన మరి ఎక్కువైన ఆసక్తి గలవాడనియు తెలుసుకొని ఉన్నాము.
చాలా పర్యాయములు, చాలా సంగతులలో అనేక పర్యాయములు అతన్ని పరీక్షించి తెలుసుకొని ఉన్నాము. దైవజనులు కూడా ఆయా పరిస్థితులలో పరిచర్యలు అప్పగిస్తారు, హెచ్చిస్తారు, మరలా పరిచర్య తీసేస్తారు, లేకపోతే మరొకటి మరొకటి అనుమతిస్తారు. ఎందుకు ఇవన్నీ అని అంటే చాలా సంగతులలో అనేక పర్యాయములు పరీక్షించి తెలుసుకొని తద్వారా తదుపరి పరిచర్యలు, బాధ్యతలు, హెచ్చింపులు, స్థానాలు అనుగ్రహించడానికి పరీక్షిస్తారు. ఇది దేవుడు వాడిన పద్ధతి, దైవజనులు వాడే పద్ధతి. సంఘములో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ అన్ని పరిస్థితులలో మెట్టుకు తలంపు ఏమనంటే పరీక్షకు నిలిచిన వారమై. పేతురు రాసిన పత్రిక ఆ మాట చదువుదాం. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై. గమనించండి అన్నమాట, ఈ పరీక్షలకు నిలిచినదై. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. కాబట్టి జీవిత పరిస్థితులలోనైనా ఇబ్బందులలోనైనా ఒక్కొక్కసారి దేవుడు ఇచ్చి పరీక్షిస్తాడు, మరొకసారి దేవుడు తీసివేసి పరీక్షిస్తాడు. హెచ్చించి పరీక్షిస్తారు, మరొక పర్యాయంలో తగ్గించి పరీక్షిస్తారు. ఆ పరీక్షకు నిలిచినదైతే మెప్పు, ఘనత, మహిమ కలుగుతుంది. కనుక ఏది కాలం ప్రార్థనాంశం ఏంటంటే ప్రతి విశ్వాసి తమ భక్తి, తమ విశ్వాసం, తమ స్థిరత్వం, తమ ప్రేమ, తమ యథార్థత, తమ విధేయత, తమ ఆసక్తి పరీక్షించబడినప్పుడు శోధనకు, ఆ పరీక్షకు నిలిచినదై ఉండాలి. ప్రభువా, తద్వారా వారి కొరకై సిద్ధపరచబడిన మెప్పు, ఘనత, మహిమ, ఐశ్వర్యం, సమృద్ధి, దీవెన వారు అనుభవించాలి. అట్టి కృప, అట్టి సా సామర్థ్యం దయచేయమని. విద్యార్థులు చదువుకుంటున్నప్పుడు సంవత్సరం అంతా ఓపిగ్గా పంపిస్తాం. చివరికి ఒక ప్రార్థన చేస్తాం. ఏమని ప్రార్థన చేస్తాం? దేవా, ఇదిగో సంవత్సరం అంతా కూడా బోధనా పాఠాలు విన్నాడు, చదివాడు, అన్ని సదుపాయాలు చేశాం. ఇప్పుడు పరీక్షకు అనుమతించబడుతున్నాడు. ఈ పరీక్షలో వీరు గెలవాలి ప్రభువా, కృపనిమ్ము అని ప్రార్థన చేసి పంపిస్తాం. అలాగనే విశ్వాసుల కొరకు కూడా ప్రభువా, ఇంతకాలం సహించి, ప్రేమించి, బోధించి, అనేకమైన సదుపాయాలు చేసి, ఎన్నో రీతులుగా నీవు ఎన్నో వసతులు కల్పించి, ఎన్నో రీతులుగా నీవు ఉపదేశించి చేశావు. ఇదిగో పరీక్షకు నిలబడే కృప దయచేయి, పరీక్షలో గెలిచే కృప దయచేయి.
ఈ సంగతి గుర్తుపెట్టుకుందాం. లేనట్లయితే దైవ ఆశీర్వాదాలను చేజార్చుకుంటాం. కాబట్టి దేవుని ప్రజలందరూ తమ తమ జీవితాలలో దేవుడు అనుమతించేటువంటి పరీక్ష పరిశోధనలకు నిలవబడేవారుగా ఉండాలని వారందరి కొరకు ప్రార్థన చేద్దాం. ఒక సందర్భంలో నన్ను దైవజనుడు ప్రత్యేకమైనటువంటి కూడికలు జరుగుతున్నాయి. ఉదయకాలపు బైబిల్ పఠనం రెండు భాగాలుగా ఉంటుంది. మొదటి భాగము తర్జుమా కొరకు వేదిక మీదకు పిలిచారు, పాటలు కూడా పిలిచారు. అయిన తర్వాత తర్జుమా కోసం వేదిక మీదకు పిలిచారు. మొదటి భాగం తర్జుమా చేసిన తర్వాత మధ్యలో టీ బ్రేక్. టీ బ్రేక్ టైంలో కిందకు వెళ్ళి కాస్త సిద్ధపడి మళ్ళా పైకి వస్తూ ఉంటే, మళ్ళీ మందిరంలోకి వస్తూ ఉంటే వెంటనే దైవజనుడు, చూడు అక్కడ చెప్పుల స్టాండ్ దగ్గర ఎవరు లేరు, పోయి చెప్పుల స్టాండ్ చూసుకో, అది అక్కడ ఎవరు లేరే అని అన్నారు. అనగానే నాకు అర్థమైపోయింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా తండ్రి వారందరూ చెప్తూ ఉంటారు ఈ సంగతులు, ఇలా పరీక్షిస్తారు దేవుని దాసులు మందిరాల్లో అని. వెంటనే నేను సరే అంకుల్ అని చెప్పి గబగబా వెళ్ళిపోయి అక్కడ చెప్పుల స్టాండ్లో నుంచొని ఇక చెప్పులు తీసుకోవడం, గబగబా ఒక ఒక చెప్పులో ఒక చెప్పు పెట్టి వస్తున్న విశ్వాసులు పలకరిస్తూ లోపల పెట్టి అక్కడ ఉన్న చెప్పులు కూడా ఎక్కడెక్కడ ఉన్నవన్నీ ఏరి జాగ్రత్తగా లైన్లో పెట్టి నవ్వుతూ గడిపేస్తున్నాను. అక్కడ వర్తమానం అంతా అయిపోయింది. మధ్యలో మళ్ళా దేవజనుడు వచ్చి ఆ పైన మెట్ల మీద నుంచొని చూసి మళ్ళీ వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత నాతో పాటు చెప్పుల స్టాండ్లు ఉండేటువంటి ఉన్నటువంటి మరొక సహోదరుని అడిగాడంట, ఎలా ఉన్నాడు, ఏమన్నాడు, ఎలా ఎలా రెస్పాండ్ అయ్యాడు, బాగానే ఉన్నాడా, భోజనం చేశాడు ఈరోజు మధ్యాహ్నం అని తర్వాత ఎప్పుడూ అడిగాడు. ఎందుకు కారణం అంటే హెచ్చించినప్పుడు ఉన్నటువంటి సంతోషం ముఖంలో తర్వాత ఇంకొక బాధ్యత అప్పగించినప్పుడు కూడా ఉండాలి. వేదిక మీద పిలిచినప్పుడే కాదు, చెప్పు స్టాండ్లో ఉంచినప్పుడు కూడా అదే సంతోషం, అదే నవ్వు ఉండాలా లేదా, ఉన్నదా లేదా పరీక్షించాడు. ఆ తర్వాత ఎప్పుడో రాత్రి ఆ సోదరుడు అడిగాడు, అంకుల్ ఇలా అడిగాడు అని. నాకు అర్థమైంది, ఓహో నన్ను పరీక్షించడానికి ఎలా స్పందిస్తాను, ఎట్లా ప్రవర్తిస్తాను. కాబట్టి చాలాసార్లు దేవుడు పరీక్షించినప్పుడు, దైవజనులు పరీక్షించినప్పుడు మనం ఎలా నిలబడుతున్నామా లేదా. అయితే గుర్తుపెట్టుకుందాం, ఒక దినం రాబోతుంది, తీర్పు దినం. ఆ దినము ఫలములు పరీక్షించబడతాయి, క్రియలు పరీక్షించబడతాయి, పరిచర్యలు పరీక్షించబడతాయి, బోధలు పరీక్షించబడతాయి, బోధకులు పరీక్షించబడతారు, విశ్వాసులు పరీక్షించబడతారు. ఆ దినమున సమస్తము కూడా అగ్ని పరీక్షిస్తుంది. నిలిచి ఉంటే నిత్యత్వములో ఆనందిస్తాం. కాబట్టి ఇదే తలంపు మనసులో ఉంచుకొని ప్రార్థన చేద్దాం. ప్రభువా, ప్రేమల తండ్రి, ఉదయకాల ఉపవాస ప్రార్థన కొరకని సన్నిధికి వస్తున్నా.
నీ ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి కలిగిన దేవుడా. నీకు ఒక మర్యాద ఉంది, ఒక ధర్మం ఉంది. నీవు ఆశీర్వాదాలను అనుగ్రహిస్తూనే మధ్య మధ్యలో వారి హృదయములో ఉన్నదేదో, వారిని కట్టడలను అనుసరించుదురో లేదో, వారి యథార్థమై వారి హృదయం ఎడల యథార్థమైనదో కాదో నీవు పరీక్షించడానికి చేదు నీళ్లు అనుమతించావు, కఠినమైనటువంటి శ్రమను అనుమతించావు. వాటన్నిటి మధ్య నీవు శోధించి తెలుసుకున్నావు. భక్తుడు పితరుడు దావీదు నన్ను పరీక్షించుము, నన్ను పరీక్షించుము అని ధైర్యంగా అడగలుగుతున్నాడు. ప్రభువా, ఈరోజు మేము ఒకవేళ ఆ మాట చెప్పలేకపోతున్నాం. నీవు మమ్మల్ని పరీక్షిస్తే ఆ పరీక్షలో మేము ఓడిపోతాం, తేలిపోతాం అన్న సంగతి అర్థమవుతుంది. కరుణించండి. నీ చేత కానీ, నీ దాసుల చేత కానీ, నీ వాక్యం చేత కానీ, పరిస్థితుల చేత కానీ నీవు మమ్మల్ని పరీక్షించినప్పుడు మేము పరీక్షకు నిలిచిన వారమై నిన్ను మహిమపరిచేందుకు సహాయం చేయండి. దీవించమని కోరుకుంటూ పరిశుద్ధులందరి జీవితాలలో ఈ సంగతి జ్ఞాపకం ఉంచుకొని ఆ ప్రకారంగా ప్రవర్తించినట్లుగాను నిలుచున్నట్లుగాను తద్వారా మెప్పు మహిమ ఘనతకు పాత్రులగునట్లుగా దర్శించమని క్రీస్తు యేసు వారి పేరట ఈ లేఖనాన్ని ఆశీర్వదించి ప్రార్థనా సమయాన్ని దీవెనకరంగా ఉంచమని ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.